జ్యోతిష శాస్త్రపరంగా జాతక చక్రంలో దోషాలు ఉన్నప్పుడు ఆ దోషాల వల్ల ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు ఎదురవుతున్నప్పుడు ఆ దోషాల నుంచి బయటపడటానికి ఎలాంటి సులభమైన విధి విధానాలు పాటించాలో నేటి శుభం లాభం అనే శీర్షికన పరిశీలిద్దాం. జీవితంలో ఎంత కష్టపడి పనిచేసినా సరే కష్టానికి తగిన ప్రతిఫలం రాక ఇబ్బంది పడుతున్నా, అలాగే ఇతరులకి సులభంగా పూర్తయ్యేటటువంటి పనులు మనకి చాలా ఆలస్యంగా అవుతున్నా, ఎంత కష్టపడ్డా గుర్తింపు వేరే వాళ్ళకి వెళ్ళిపోతున్నా దీన్ని కర్మహాని దోషం అనే పేరుతో పిలుస్తారని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఈ కర్మహాని దోషం అనేది ఎందుకు వస్తుందంటే, ఏ వ్యక్తికైనా జాతకంలో గురువు, కుజుడు, శని, రాహువు ఈ నాలుగు గ్రహాలు బలం లేకపోయినట్లయితే కర్మహాని దోషం ఏర్పడుతుంది. దీనివల్ల ఏ పని చేసినా సరే వృత్తిపరంగా గుర్తింపు రాదు, వృత్తిలో అభివృద్ధి రాదు, వృత్తిలో విజయాలు రావు. అటువంటప్పుడు ఈ కర్మహాని దోషాన్ని తొలగింపజేసుకొని వృత్తిపరంగా అత్యున్నత స్థాయికి ఎదగటానికి, జీవితంలో స్థిరత్వం పొందటానికి ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే, మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, నామ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, పుట్టిన తిథి ఉన్న రోజు కానీ, అమావాస్య రోజు కానీ బియ్యపిండి తీసుకొని ఆ బియ్యపిండిలో కొద్దిగా నీళ్లు కలిపి ఆ బియ్యపిండితో ఎనిమిది చిన్న చిన్న ఉండలు తయారు చేసి ఆ ఎనిమిది చిన్న ఉండలు ఎక్కడైనా జలచరాలకు ఆహారంగా వెయ్యాలి. అది చేస్తే క్రమక్రమంగా ఈ కర్మహాని దోషం తొలగిపోయి వృత్తిపరంగా పురోభివృద్ధి ఉంటుంది. కర్మహాని దోషం వల్ల వృత్తిలో సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నవమి, చతుర్దశి, అమావాస్య ఈ మూడు తిథులు ఉన్నప్పుడు మాత్రం ధనపరమైన వ్యవహారాలు నిర్వహించరాదని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అలాగే జ్యోతిష శాస్త్రంలో ఉన్నటువంటి మరొక దోషం ఏంటంటే సంపద హాని దోషం. సంపద హాని దోషం అంటే ఎవరికైనా సరే పిత్రార్జిత ఆస్తులు కానీ, తల్లి వైపు నుంచి ఆస్తులు కానీ వచ్చినప్పటికీ వాటిని నిలబెట్టుకోలేక ఆస్తులన్నీ కూడా క్రమక్రమంగా తరిగిపోతూ ఉన్నట్లయితే దాన్ని సంపద హాని దోషం అంటారు. అలాగే ఎవరైనా బాగా కష్టపడి ఆస్తులు కొనుక్కున్నా కూడా కొనుక్కున్న ఆస్తులు నిలబెట్టుకోలేకపోతే దాన్ని సంపద హాని దోషం అంటారు. ఈ సంపద హాని దోషం ఎందుకు వస్తుందంటే జాతకంలో గురువు, రాహువు, శని ఈ మూడు గ్రహాల బలము లేకపోయినట్లయితే ఈ సంపద హాని దోషం కలుగుతుందని, అప్పుడు ఆస్తులు నిలబెట్టుకోవటం కష్టమని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఈ సంపద హాని దోషాన్ని తొలగింపజేసుకోవటానికి చాలా సులభమైనటువంటి శక్తివంతమైన పరిహారం ఒకటి ఉంది. ఆ పరిహారం ఏంటంటే, కష్టపడి పనిచేసేటటువంటి శ్రామికులకు, పని వాళ్ళకి అన్నదానం మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు చేసినట్లయితే ఈ సంపద హాని దోషం తొలగిపోతుంది. సంపద హాని దోషం ఉన్నవాళ్ళు సాధ్యమైనంత వరకు నలుపు, నీలం రంగు వస్త్రాలు ధరించరాదు. అలాగే వెండితో ఉంగరం చేయించుకొని కుడి చేతి ఉంగరం వేలుకు ధారణ చేయటం ద్వారా కూడా ఈ సంపద హాని దోషాన్ని తొలగింపజేసుకొని సంపాదించిన ఆస్తులు నిలబెట్టుకోవటానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది.
అలాగే జ్యోతిష శాస్త్రంలో ఉన్నటువంటి ఇంకొక దోషం ఏంటంటే సంతాన కష్టదోషం. ఈ సంతాన కష్టదోషం వల్ల ఎవరికైనా సరే పిల్లల పరంగా ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఎదురవుతూ ఉంటుంది. ఈ సంతాన కష్టదోషానికి కారణం జాతకంలో సంతాన స్థానంలో శని ఉండటం, గురుబలం లేకపోవటం, శుక్రకుజులు కలిసి ఉండటం. వీటిలో ఏవి జరిగినా కూడా జాతకంలో సంతాన కష్టదోషం ఏర్పడుతుంది. ఈ సంతాన కష్టదోషం వల్ల సంతానపరంగా ఏ సమస్యలున్నా సరే ఆ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి ఒక అద్భుతమైన పరిహారం పరిహార శాస్త్రంలో ఉంది. ఆ పరిహారం ఏంటంటే పుష్యమి నక్షత్రం ఉన్న రోజు దత్తాత్రేయ స్వామిని పూజించాలి. ఎప్పుడైనా ఏ నెలలోనైనా పుష్యమి నక్షత్రం ఉన్న రోజు దత్తాత్రేయుడిని పూజించినట్లయితే ఈ సంతాన కష్టదోషం నుంచి బయటపడవచ్చు. అలాగే ఇరవై ఒక్క శనివారాల పాటు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా ఈ సంతాన కష్టదోషాన్ని తొలగింపజేసుకుని సంతానపరమైన సమస్యలన్నీ అధిగమించవచ్చు. కాబట్టి జ్యోతిష శాస్త్రంలో చెప్పబడినటువంటి కర్మహాని దోషం, సంపద హాని దోషం, సంతాన కష్టదోషం వీటి నుంచి బయటపడటానికి ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి.